అనంతపురం జిల్లా కల్యాణదుర్గంలో శ్రీ అక్కమాంబ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో MLA Surendra Babu పాల్గొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతుందని ఆయన అన్నారు.
అక్కమ్మదేవి మహోత్సవానికి వచ్చేసిన మీ అందరికీ, భక్తాదులందరికీ
ఏం చేయాలి? లేట్ బస్సు.
ఈరోజు ఆ మహాతల్లి ఆశీర్వాదం మన కళ్యాణదుర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటుందని.
బాబు వైరు నాగార్జున.
మన ప్రాంతం ఏదైతే ఉందో కళ్యాణదుర్గ ప్రాంతం, ఖచ్చితంగా అక్కమ్మ గారి ఆశీస్సులు మనకు కావాలి. ఎప్పుడు చల్లని దీవులు అక్కమ్మ గారు అందరికి కూడా ఉండాలనే సంకల్పంతో ఈరోజు అక్కమ్మ జాతరకి పట్టు వస్త్రాలతో ఒక ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి రావడం నిజంగా నేను గర్వపడుతున్నాను. ఇవన్నీ కూడా అక్కమ్మ గారు ఆశీస్సులతోనే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే అక్కమ్మ గారు నాకు ఈ సేవ కల్పించడానికి అవకాశం ఇచ్చారో ఖచ్చితంగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను తప్ప దుర్వినియోగం. అక్కమ్మదేవి మహోత్సవానికి వచ్చేసిన మీ అందరికీ, భక్తాదులందరికీ
ఏం చేయాలి? లేట్ బస్సు.
ఈరోజు ఆ మహాతల్లి ఆశీర్వాదం మన కళ్యాణదుర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటుందని.
బాబు వైరు నాగార్జున.
మన ప్రాంతం ఏదైతే ఉందో కళ్యాణదుర్గ ప్రాంతం, ఖచ్చితంగా అక్కమ్మ గారి ఆశీస్సులు మనకు కావాలి. ఎప్పుడు చల్లని దీవులు అక్కమ్మ గారు అందరికి కూడా ఉండాలనే.